రేపే మనకు mukkoti ekadasi, దీనినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది వేయండి. ఇలా వేస్తే చాలండి, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక ధనం దూసుకు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. తిండికి బట్టకు లోటు ఉండదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఇలా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేసి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అండి మనకి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తిండికి కొరత ఉండదు. చాలా వరకు కూడా మనం ఏంటంటే కష్టపడేది డబ్బు కోసమే కదా. ఆ డబ్బు తిండి ఉండాలని అనుకుంటూ ఉంటాం కదా. అలా తిండికి బట్టకు లోటు లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఇది వేసుకోవాలి. mukkoti ekadasi పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక మనం చిన్న పనులు చేసుకున్నా సరేనండి మనకు పెద్దగా ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ ఏకాదశి చాలా చాలా పవిత్రమైనది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏకాదశి తిథి రోజున ఎవరైతే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది, వాళ్ళ జీవితం మారిపోతుంది, వారికంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. బియ్యం డబ్బాలు ఏం వేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక రేపు ఏకాదశి కదా, ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే మంచిదనమాట. అలా లేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లుని క్లీన్ చేసుకుంటే మంచిది. మన ఇంట్లో నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. అలా చేసేసిన తర్వాత ఏంటంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక పసుపు రాళ్ళ ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. నీళ్ళల్లో చిటికెడంత పసుపు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పుని కలిపి ఆ నీటితో స్నానం చేస్తే మంచిదండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ప్రత్యేకించి రేపు ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ఎరుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరిస్తే మహా అదృష్టం అండి. ఎందుకంటే ఈ రెండు రంగులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమైనవి, అలానే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి. కాబట్టి ఈ రంగు దుస్తువులు ధరించటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అందుకే ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. అలా లేకపోతే ఏంటంటే నార్మల్గా ఉతికిన వస్త్రాలు ధరించవచ్చు. అలానే బ్లూ కలరు, అలానే కాకుండా బ్లాక్ కలరు బట్టలని మాత్రం ధరించకండి. వాటి వల్ల మనకి ఇబ్బంది చేకూరుతుందన్నమాట. వాటిని అవాయిడ్ చేయటమే బెటర్ అని చెప్పొచ్చు. ఇక ఇలా ధరించిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ ఏంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోవాలి. ఖచ్చితంగా తులసిమాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోవటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనం చెప్పిన ఈ బియ్యం డబ్బాలు అంటే పెట్టుకోమని చెప్పాం కదా, ఆ పరిహారం చేసుకోవటం, అలానే తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక ఇలా మీరు నీటిని సమర్పించటం, దీపం వెలిగించటం, ప్రదక్షిణలు చేసుకోవటం, ఇదంతా కూడా చేసి ఈరోజు ఉపవాసం ఉండాలన్నమాట. ఉపవాసం ఉండే వాళ్ళు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే కటిక ఉపవాసాన్ని చేయకూడదు. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. కటిక ఉపవాసం చేస్తే అది భగవంతుడికి చేరదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసుకుని మనం చక్కగా ఏంటంటే కనుక ఉపవాసం చేస్తే మంచిదనమాట. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, అలా ఉంటే మంచిదనమాట అండి. ఇక తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఉపవాసం ఉన్నవారైనా సరే లేని వారైనా సరే ఇది ఖచ్చితంగా తినండి. అలా తింటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఇది తినటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే మన జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఉంటాయి కదా మనకు, అవన్నీ కూడా తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా తినండి. ఏమి లేదండి, తమలపాకును తీసుకొని చిటికెడంత బెల్లాన్ని దానిపైన పెట్టండి. అంటే మరీ చిటికెడంటే చిటికెడే కాదు, మీరు ఎంతైతే బెల్లాన్ని తినగలుగుతారో అంత బెల్లం తమలపాకు మీద పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దానిపైన శుద్ధి అయిన రెండు ఆవు అంటే ఆవు నెయ్యి రెండు చుక్కలు ఆ బెల్లం పైన పోసేసి వెంకటేశ్వర స్వామికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదంగా మీరు తమలపాకుతో సహా తినేయండి. అలా తింటే చాలా మంచిదండి, బ్రహ్మాండమైన ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి తమలపాకు మీద బెల్లం పెట్టి ఆవునేతిని పోసేసి ఇంకా ఆకుతో సహా తినేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ని అయితే మీరు పొందొచ్చు. ఇది తినటం వల్ల మన జాతక దోషాలు, జీవితంలో ఉండే నష్ట కష్టాలు అన్నీ తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇంట్లో రేపు ఈ కూరను వండుకోకండి. ఈ కూరని గనక వండి తింటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏంటంటే గనక నరకం అనుభవిస్తారండి. కష్టాల పాలై ఏంటంటే గనక అడుక్కునే అంత స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. అందుకే ఈ కూరను వండకూడదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆ కూర ఏంటంటే గనక పొట్లకాయ అండి. పొట్లకాయ పాము వలె ఉంటుంది కాబట్టి ఏంటంటే గనక పొట్లకాయని కోసి వండరాదు ఈరోజు ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఏంటంటే కనుక పొట్లకాయని వండితే ముక్కోటి దేవతలకు కోపం వస్తుంది, మనని శపిస్తారనమాట. మనకేంటంటే కనుక శాపం తాకుతుంది, పాపం తాకుతుంది, కష్టాలు ఏర్పడతాయి, జీవితంలో నష్టాలను మనం ఎదుర్కోవలసిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే పొట్లకాయని అస్సలు కూడా తెచ్చుకోకండి, వండకండి. ఇంకొకటి ఏంటంటే వంకాయని తినకూడదు. గోరు చిక్కుడు కావచ్చు, చిక్కుడు కాయలు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక మష్రూమ్స్ అండి, మష్రూమ్స్ వండకూడదు, మష్రూమ్స్ని కూడా తినకూడదు అనమాట. ఈ రోజు మంగళవారం కదా, ఎర్ర టమాటాల కూర, టమాటాలు దేంట్లో కూడా వేసేసి వండుకోకండి. అలా వండుకుంటే కూడా ఏంటంటే కనుక మనకు కష్టాలు ఏర్పడతాయి అన్నమాట. సుఖాలు దూరమై కష్టాలు అనుభవించే అంత సిచ్యువేషన్లో మనం పడిపోతాం. కాబట్టి టమాటాలను ఏ కూరలో కూడా వేసేసి వండకూడదు. మనం ఏంటంటే తొందరగా అయిపోతుందని టమాటా చారు చేసుకుంటాం, తొందరగా అయిపోతుందని టమాటా చట్నీ చేసుకుంటాం, కానీ అవి తినకూడదు. మంగళవారం ఉంది కదా, మంగళవారం ఇలాంటి పదార్థాలు తినటం వల్ల జీవితంలో అప్పు పెరుగుతుంది, కష్టాలు పెరుగుతాయి. కాబట్టి ఎరుపు రంగులో ఉండే పదార్థాలు తినకూడదు. ఎర్ర క్యాప్సికం కావచ్చు, టమాటాలు కావచ్చు, ఎర్రపప్పు ఉంటుంది కదా, ఎర్ర కందిపప్పు అంటారు, దాన్ని కూడా తినకూడదు. దాన్ని అవాయిడ్ చేస్తేనే మంచిదనమాట. ఇవి కనుక మీరు తిన్నారనుకోండి, ఇక మీ జీవితంలో అప్పులు పెరిగిపోతాయి, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇంకలానే కాకుండా కుజుడికి కోపం వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మిమ్మల్ని ఆపటం ఎవరి తరం కాదు. కాబట్టి వీటిని అవాయిడ్ చేసేయండి. ఇవి మాత్రం వండి తినకండి, వీటి వల్ల మీకు ఇబ్బంది ఏర్పడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. వీటిని అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు కొన్ని పనులను చేయకండి. కొన్ని పనులను చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా, మీరు జీవితాంతం నరకం అనుభవిస్తారనమాట. ఉల్లి వెల్లుల్లి తినకూడదండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక చెప్పాలంటే మనము గడ్డం గీసుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, గోర్లను కత్తిరించటం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, మనం ఏంటంటే కనుక హింస చేయటం కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. స్త్రీలు ఇంట్లో తలను వీరబోసుకొని తిరగకూడదు. స్త్రీలు ఇంట్లో కన్నీళ్లు పెట్టకూడదనమాట. ఎందుకంటే పవిత్రమైన రోజు కదా, కాబట్టి ఇలాంటివి చేయకండి. ఇలాంటివి చేస్తే మీకు జీవితంలో ఏంటంటే కనుక నష్టాలే మిగులుతాయి, కష్టాల బారిన పడిపోతారనమాట. వీటిని అవాయిడ్ చేయటమే బెటర్ అని చెప్పొచ్చు. కాబట్టి వీటిని ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక మనమండి ఇంట్లో మనము అంటే రెండు పూటల దీపారాధన చేసుకోవాలి. ఉదయం దీపం పెడతాం కదా, దీపం పెట్టేటప్పుడు ఒక యాలక్కాయని వేసేసి దీపం పెట్టండి. అంటే పెట్టండి, పిండి దీపం పెట్టుకున్న యాలక్కాయని వేయండి. నార్మల్గా దీపం పెట్టిన ఒక యాలక్కాయని తీసుకొని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని దీపంలో వేసి వెలిగించి దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోవాలి. ఇలా చేస్తే మంచిది. అలానే కాకుండా సాయంత్రం కూడా పిండి దీపమే చేసుకోండి. అంటే తిరిగి మరలా అదే మళ్ళీ వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా రెండు పూటల దీపం చేయటం, రెండు పూటల స్నానం చేయటం, అలానే కాకుండా నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించుకోవటం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం, ఇదంతా కూడా జన్మల దరిద్రాలను తీసేసి కోటి జన్మల పుణ్యాన్ని తెచ్చిపెడుతుందనమాట. అనంతరం వచ్చేసి బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఏంటంటే కనుకనండి ఇది పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఇది పెట్టేవారు. ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక తిండికి కొరత ఏర్పడదు, ధనానికి కొరత ఉండదు, ధనం వస్తుంది, నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుందని భావించేవారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఇలాంటివి పెట్టేవారు. పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉందండి. కాబట్టి మరి మీరు కూడా ఏంటంటే కనుక మీ ఇంటి పిండి అంటే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బా లేకపోతే బియ్యం బస్తాలోనే సరే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పదకొండు రూపాయలు ఐదు అంటే యాలకులు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపు పోసేసి మూట కట్టి దీపం ధూపం చూయించి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి మీ ఇంటి బియ్యం డబ్బాలో దాచండి. అలా దాచి పదకొండు రోజులకు అంటే కరెక్ట్గా తీసేసి అందులో ఉండే పదకొండు రూపాయలు తీసుకొని పిల్లలకు దానం చేయండి. మళ్ళీ ఇంకొక పదకొండు రూపాయలు వేసేసి అలాగే యాలకులు పసుపు కుంకుమలు పెట్టి మూట కట్టి మళ్ళీ దీపం ధూపం చూయించి మీ యొక్క బియ్యం డబ్బాలో పెట్టుకోండి. ఇలా పెట్టే కొద్దీ తీసే కొద్దీ మీరేంటంటే కనుక ధనాన్ని చూస్తారు, బియ్యానికి కొరతుండదు, బియ్యం ఇంట్లో నిండుకోవు. అలానే కాకుండా ఇంటికి అంటే మనము మన ఇంటికి మంచి జరుగుతుంది, మన ఇంటికి పట్టిన ఇబ్బందులు పోతాయి. అలానే కాకుండా మనకి ఎప్పుడు కూడా తిండికి కొరత అనేది ఏర్పడదన్నమాట. అంత చక్కగా ఫలితాలు అయితే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో తప్పనిసరిగా ఈ యొక్క వస్తువునైతే వేసి పెట్టండి. అంటే మన ఇంట్లో ఉండేటివి మనం బయట నుంచి తెచ్చుకొని వేసుకోవాల్సిన అవసరం లేదు. పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలే వేయాలి, నోటును పెట్టకూడదనమాట. మూట కడుతున్నాం కాబట్టి నోటు కంటే కూడా చిల్లర నాణ్యాలండి చాలా శక్తివంతమైనవి, లక్ష్మీ రూపాలుగా చిల్లర నాణ్యాలను పరిగణించబడతాయి అన్నమాట. అందుకే చిల్లర నాణ్యాలను పసుపు మనం బియ్యం డబ్బాలో వేసుకోవాలి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక ఐదు యాలకులు బియ్యం డబ్బాలు చిల్లర నాణ్యాలను ఒక సైడుకు పెట్టేవారు. పిల్లలు అడిగినప్పుడల్లా కూడా ఇచ్చేవారు అనమాట బియ్యం డబ్బాల నుంచి తీసి. అలా ఇవ్వటం వల్లనే కదా వాళ్లకు ధనం వచ్చింది, అలానే కాకుండా ఐశ్వర్యం కలిగింది, ఇబ్బందులు పోయాయి. మనం కూడా ఏంటంటే ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వేసి పెట్టండి, ఇంకా సరిపోతుంది. ఆ తర్వాత రేపు mukkoti ekadasi తిథి రోజున ఆవుకి ఇది తినిపిస్తే మీరు కోరిన కోరిక తీరుతుంది, మీరు కుబేరులు అవుతారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చండి. అందుకే ఏంటంటే కనుక గోమాతకి ఇది తినిపించండి. నార్మల్గా రేపు ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున ఆవుకి ఇది ఖచ్చితంగా తినిపించాలని మనకు వేద పండితులు చెప్తున్నారనమాట. ఆవుకి ఇది పెట్టడం వల్ల, ఆవుకి ఇది తినిపించడం వల్ల సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఏదైనా కోరుకుంటే జరగనే జరగదు, ఇబ్బంది కలుగుతుంది, బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవుకి ఇది తినిపించండి. ఇలా తినిపించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట అండి. గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారండి. ఆవు ఏంటంటే కనుక సకల దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుంది. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు కొన్ని ప్రత్యేకించి ఆహార పదార్థాలు పెడితే మనం కోరుకుందల్లా కూడా జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. రేపుండే తిదివార నక్షత్రాన్ని బట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు కొన్ని ఆహార పదార్థాలను పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎప్పుడు చూసినా అండి దరిద్రంగా మా లైఫ్ ఉంటుందండి, మా లైఫ్లో మేము దరిద్రాన్ని ఎక్కువగా అనుభవి అనుభవిస్తూ ఉంటామండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఆవు నుజ్జి భాగాన తాకండి, ఆ దరిద్రం పోతుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక ఆవుని వెనక భాగాన అంటే తోక భాగాన తాకితే తొంభై రకాల పాపాలు తొలగిపోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తోక భాగాన ఖచ్చితంగా తాకండి. ఆవుని తోక భాగాన తాకినా, నుదిటి భాగాన తాకినా, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, ఆవు పాదాలను తాకినా, అలానే కాకుండా ఆవుకు కొన్ని ప్రత్యేకించి ఆహార పదార్థాలు పెట్టినా జన్మధన్యమైపోయి ఏడు తరాల ఐశ్వర్యం మన సొంతమవుతుంది. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి మనకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ప్రత్యేకించి కొన్ని ఆహార పదార్థాలను పెట్టుకోండి. ఇది చాలామంది పెడతారండి. మీకేంటంటే కనుక ఉద్యోగం రావట్లేదు, ఎంత ప్రయత్నించినా కానీ ఉద్యోగం లేదండి, చాలా బాధలు ఉన్నాయండి, చాలా ఇబ్బందులు ఉన్నాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారండి. రేపు మనకు ఏకాదశి కదండి. అయితే ఏకాదశి తిథి రోజున ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆవుకి ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం పెడితే ఏంటంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదా. బెల్లం చాలా చాలా శుద్ధి అయినది, బెల్లం చాలా పవిత్రమైనది అనమాట. పవిత్రతను కలిసి అంటే కలిగి ఉంటుంది కాబట్టి బెల్లం ఏంటంటే కనుక ఆవుకు పెట్టడం వల్ల ఖచ్చితంగా మనం కోరుకున్నది జరుగుతుంది. మనం కుబేరుల్లాగా కూడా మారిపోతాం అనమాట. అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అండి ఆవుకి ఏంటంటే కనుక ఇది పెట్టుకోండి. బెల్లం బియ్యం పిండి కలిపి ముద్దలాగా చేసేసి పెట్టొచ్చు. బెల్లం అలానే కాకుండా శనగలు అంటే ఉడకబెట్టి ముద్దలాగా చేసేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ధనప్రాప్తి కలగాలంటే తోటకూరని తినిపించండి. ధనప్రాప్తి కలగాలంటే తోటకూరని తినిపించటం వల్ల మనకేంటంటే కనుక సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఏకాదశి తిథి రోజున తోటకూరని తినిపించండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఆవుకండి క్యారెట్ ఉంటుంది కదా, అది తినిపించటం వల్ల మన జీవితంలో ఉండే భయాందోళనలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయన్నమాట. బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్యారెట్ తినిపించవచ్చు, వంకాయలు పెట్టొచ్చు, టమాటాలను పెట్టుకోవచ్చు. అలానే కాకుండా కీర పెట్టొచ్చు. తోటకూర పచ్చగడ్డితో పాటు మనము వివిధ రకాల అంటే కూరగాయలను కూడా ఆవుకు తినిపించవచ్చు. మనం ఏవి తినిపించలేమనుకోండి, కనీసం మన ఇంటి ముందు కావచ్చినప్పుడు నీళ్ళైనా సరే ఆవుకు అంటే తాగించి పంపించండి. ఆవు రేపు కనుక మీ ఇంటికి వస్తే మాత్రం ఎలగొట్టకండి. అలా ఎలగొడితే మాత్రం ముక్కోటి దేవతలు ఆగ్రహానికి గురవుతారండి.
ఎందుకంటే పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఆవుకి ఈ విధంగా ఏంటంటే ఆహారం పెడితే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రేపు ఆవుకు ఎవరైతే ఆహారం పెడతారో వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది, వాళ్లకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక ఆహారం ఖచ్చితంగా పెట్టుకోండి, మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అంటే పవిత్రమైన రోజు అనమాట. రేపు ముక్కోటి దేవతలు ఏంటంటే కనుక వైకుంఠానికి వెళ్ళి అంటే ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుంటారు, విష్ణుమూర్తిని అంటే పూజిస్తారు. కాబట్టి మనకేంటంటే మంచి జరగాలన్నా సరే ఆవులు సమస్త దేవతలు ఉంటారు కదా, ఆవుని పూజించిన మనకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా అని మీరు ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోకుండా ఉండకండి. ఖచ్చితంగా విష్ణు ఆలయాలకు మనం చూస్తూ ఉంటాం కదా, ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోండి తప్పనిసరిగా. ఏంటంటే కనుక మామూలు రోజుల్లో మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేము. ఈ vaikunta ekadasi తిథి రోజున ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోగలుగుతాం కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి, ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఉత్తర ద్వారం గుండా నుండి మనం అంటే ప్రయాణిస్తూ ఉంటాం కదా, అప్పుడు బలంగా అండి మన కోరిక ఏదున్నా సరే మన మనసులో అనుకుంటూ మనం ఆ ఉత్తర ద్వారం గుండా మనం వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా అది సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి రేపు ఐదు యాలకులు తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఐదు యాలకులు మీ జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి సకల శుభాలను చేకూర్చి ధనాన్ని రప్పించి రుణబాధను తీసేసి అలానే కాకుండా బిచ్చగాడిని సైతం కుబేరులాగా మారుస్తాయన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఐదు యాలకులు తీసుకోండి. ఐదు యాలకులు తీసుకొని ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అంటే లక్ష్మీనారాయణ పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ ఐదు యాలకులు పెట్టాలి. రావి ఆకు మీద పెడితే చాలా మంచిదండి. ఒకవేళ రావి ఆకు లేదనుకోండి తమలపాకు మీదైనా సరేనండి ఐదు యాలకులు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులు తీసేసి బీరువాలో దాచుకోండి. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. ఎంత దరిద్రంలో ఉన్నా సరే ఆ దరిద్రాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే కనుక యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి యాలకుల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించుకోండి. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులకు అతీత శక్తి ఉంటుంది, చాలా పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి యాలకుల వల్ల మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. యాలకుల పరిహారం అత్యంత పవర్ఫుల్ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మనకేంటంటే కనుక మేలు చేకూరటంతో పాటు మనం అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే యాలకుల పరిహారం అనేది చేసుకోండి. యాలకులు చాలా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయండి. ఒక ఐదు యాలకులు పెట్టి పూజించుకున్న, దీపంలో వేసి యాలకులని అంటే మనము వెలిగించుకున్న అలానే కాకుండా మనకు ధనం రావటం అనేది జరుగుతుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. కొత్త సంవత్సరంలో కోట్ల అధిపతులు అయిపోతామండి. ధన ద్వారాలు తెచ్చుకుని కొత్త సంవత్సరంలో ధనానికి లోటు లేకుండా ఉండటానికి కూడా యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అంతెందుకండి, రెండు యాలకులు తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని దాచుకోండి. చూడండి ఎంత మార్పు అనేది ఉంటుందో. మన పర్సులో మనం పెట్టుకోవడం వల్ల ధనం అనేది నిరంతరం మన కంటికి కనిపిస్తుంది. డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. పర్సు అంతా కూడా ఖాళీగా ఉంటుంది, పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కంటికి ఆ పర్సు నిండా డబ్బు కనిపిస్తుంది అనమాట. యాభై రూపాయలు ఉండే చోట వంద రూపాయలు ఉండటం, వంద రూపాయలు ఉండే చోట రెండు వందలు ఉండటం, ఇలాంటివి ఏంటంటే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే యాలకులకు చాలా శక్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మంగళవారం అలానే కాకుండా ఏకాదశి కాబట్టి యాలకులతో ఈ విధంగా చేసుకోండి.
ఐదు యాలకులు తీసుకొని పూజించుకొని బీరువాలో దాచుకోవటం, రెండు యాలకులు తీసుకొని పూజించుకొని పర్సులో పెట్టుకోవటం చేసుకుంటే చాలు. విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరి నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించబడి మనకి ఇంకా ధనానికి తిరుగులేని యోగం అనేది కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి.